దైవ మర్మములు. సహోదరుడు భక్తి సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. నవంబర్ ఎనిమిది. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. రెండవ కొరింథీ ఐదు పదిహేడు. ప్రభువు మనకు ఉప్పై మనలో సారము కలిగించుచున్నాడు. మన యొక్క ఉప్పు ప్రభు అయిన యేసే. మన జీవితంలో ఆయన జీవము ప్రవేశించినప్పుడు ఉప్పు వలె జీవించగలం. ప్రభు చేత నీవు మార్చబడినచో నీవు వెళ్ళు చోట్లనెల్లా ఒక క్రొత్త పేరు నీకు పెట్టుదురు. మంచి ఉప్పు వలె నీకు స్వాగతమిచ్చి నిన్ను అంగీకరింతురు. క్రీస్తు ప్రభుని జీవము నీయందుండిన యెడల వృద్ధుడవైనను యవనస్తుడవైనను ఇతరులకు సహాయం చేయు అవకాశములు వెదుకుదువు. సదుపాయములు కనిపెట్టుచు అవసరమున్న వారికి కొంత ఆదరణ, సంతోషము, సౌకర్యములు కలుగునట్లు నీవు చేయగలవు. ఇతరులకు ఉపకారము చేయుట వలన నీవు సంతోషముతో నింపబడదు. దేవుడు నిన్ను మంచి ఉప్పుగా చేసినా లేదా దేవుని హస్తములో నీవు మేలైన ఉప్పుగా తయారై ఉన్నావని యథార్థముగా చెప్పగలవా? పాపముతో సహవాసము మనకుండరాదు. స్వాభావికముగా మనుషులందరూ పాపులైనందున వారు మనకు నిజమైన సహోదర సహోదరీలు కానేరరు. ప్రభువునకు చెంది ఆయన చిత్తం చేయువారెవరో వారు నిత్యత్వమునకు మన సహోదర సహోదరీలై ఉన్నారు. నిత్యత్వమునకు నిన్ను ప్రేమించినట్టి నిజమైన సహోదర సహోదరీలు కావాలనినా నీ సొంత వారి మీద నీకున్న పక్షపాతమును నీవు విడిచిపెట్టవలెను. అప్పుడే నీవు ఎక్కడికి వెళ్ళినను సమస్తమైన వారికి ఉపయోగపడదు. అనేక దేశములలో ఎన్నో నగరములను దర్శించు ఆధిక్యత నాకు కలిగెను. ఇక్కడ అక్కడ కలుసుకున్న వారిలో ఎవరైనను ఫలాని వారి మాటల వలన మేలు పొందుతునని చెప్పినప్పుడు అది ఎంతో సంతోషం కలిగించెను. ఇతరులకు సహాయం చేయుటకు మనకు అనుగ్రహించబడిన ఆధిక్యత ఎంత గొప్పది! అనుదినము ఇతరులు నీ వలన ప్రోత్సాహము, ఆదరణ, సమాధాన సంతోషములు పొందుచున్నారా? లేనిచో సారం పోయిన ఉప్పు వంటి వాడవుగా ఉన్నావా? నిన్ను మార్చగల శక్తి ప్రభునకు కలదు. యేసునొద్దకు వచ్చి ఇట్లు చెప్పుము, ప్రభువా, ఇంతవరకు నేను నిస్సారమైన ఉప్పుగా ఉంటిని, ఒక్కరికైనను అవసరం లేకుండా ఉంటిని. నన్ను ఈ దినమున మార్చివేయుము అని అడుగుము. అప్పుడు కళాశాలలోనూ వ్యాపారంలోనూ ఎక్కడ ఉన్నను ఇతరులకు ఆదరణకరంగా ఫలించువానివిగా నుండగలవు. Praise the Lord.